అందరికీ జై భీమ్. పిఠాపురం you Kothapalli మండలం ఎండపల్లి అనేటువంటి గ్రామంలో ఒక హై స్కూల్ ఉంది. అక్కడ ఉన్నటువంటి టీచర్లు వాళ్ళకి కులం పిచ్చి పట్టుకుందో, లేదంటే మత పిచ్చి పట్టుకుందో, కుల ఉన్మాదం పట్టుకుందో, లేకంటే మానవత్వం మర్చిపోతున్నారో, మనుషులు అనేటువంటి ఆలోచన మర్చిపోతున్నారో. మనం ఎక్కువగా మనం టీచర్స్ అనేసరికి మనం ఏం చూస్తూ ఉంటాం, వాళ్ళు చాలా మంచి విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఉంటారు. ఆ పుస్తకాలలో ఉన్నటువంటి మంచి మాటలను, మంచి కథలను, మంచి చైతన్యవంతమైనటువంటి పదాలను, లేదంటే మంచి చైతన్యవంతమైనటువంటి సైన్స్ని, లేదంటే విద్యార్థుల మేధస్సును పెంచేటువంటి పాఠాలను మాత్రమే నేర్పుతారని చెప్పేసి మనం విశ్వసిస్తాం, నమ్ముతాం. అంటే ఇదివరకు మేము చదువుకున్నప్పుడు మాత్రం టీచర్ అట్లానే ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఈ మధ్య కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే అని అనుకుందాం పర్టికులర్గా. ఎందుకనంటే కులతత్వం పెరిగిపోయింది. కులం పేరుతో దాడులు, కులం పేరుతో హత్యలు, కులం పేరుతో హత్యాచారాలు, కులం పేరుతో అవమానాలు, చీత్కారాలు ఇవన్నీ ఎన్నో జరుగుతున్నాయి. మరి ఎండపల్లి అనేటువంటి గ్రామంలో విద్యార్థుల్ని ఉద్దేశించి పసిపిల్లలు పాపం వాళ్ళకి సరిగ్గా ఇంకా శరీర అవయవాలు కూడా సరిగ్గా ఏమీ పూడలేదు, సరిగ్గా మా పరిపక్వత అనేటువంటిది లేదు, మెచ్యూరిటీ లెవెల్స్ లేనటువంటి చిన్నపిల్లల్ని ఆ కులాల పేరుతో హింసించడం కానీ, ఆ కులాల పేరుతో వాళ్ళని బాధించడం కానీ ఈ ఉపాధ్యాయ వృత్తికే సిగ్గుచేటు. ఎంత దరిద్రం అంటే టీచర్ వృత్తికే కలంకృతం తెచ్చినటువంటి ఇలాంటి నీచపు, నికృష్టపు, చండాలపు ఈ ఉపాధ్యాయులను, ప్రధానోపాధ్యాయులను చూస్తుంటే సిగ్గేయాలా, బాధపడాలా, నవ్వాలా, గడ్డి పెట్టాలా, బూతులు తిట్టాలా, కొట్టాలా, ఏం చెయ్యాలా అనేటువంటిది అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. My dear teachers, ఒకటి నేర్చుకోండి. ఒక టీచరు ఎంత ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వంతో ఉంటాడో, ఉన్నతమైనటువంటి భావాలతో ఉంటాడో, ఉన్నతమైనటువంటి భావాలతో తన యొక్క బోధనలు ఉంటాయో, ఆ యొక్క విద్యార్థిని విద్యార్థులు అంత ఉన్నతమైనటువంటి దేశోద్ధరకులుగా, దేశ పాలకులుగా కావచ్చు, దేశ ఉద్యోగులుగా, దేశ రాజకీయ నాయకులుగా, వివిధ రంగాల్లో ఏదైనా కానీ మంచి స్థితిగతులను ఏర్పాటు చేసుకోవడానికి మీరు ఇచ్చినటువంటి బేస్మెంట్ పునాది చాలా ఉపయోగపడుతుంది. కానీ ఇట్లా కులతత్వాన్ని, మతతత్వాన్ని పిల్లలపై చూపిస్తూ అపహాస్యం అవుతూ అసహ్యంగా, ఇంత నీచంగా, నికృష్టంగా మీరు బిహేవ్ చేస్తున్నటువంటి విధి విధానాలు చూస్తుంటే చాలా చిరాగ్గా ఉంటుంది, చాలా కోపంగా ఉంటుంది, చాలా బాధ అనిపిస్తుంది కూడా. దయచేసి మీ మురికి పట్టినటువంటి ఆ మనసుకు, మీ మురికి పట్టినటువంటి ఆ మెదళ్లకు పట్టినటువంటి ఆ ఆలోచనకు ఒకసారి శుభ్రం చేసుకోండి, ఒకసారి క్లీన్ చేసుకోండి, ఒకసారి మనుషులము అనేటువంటి భావన తెచ్చుకోండి. కులం ఎక్కడి నుంచి వచ్చిందిరా? ఎన్ని పుస్తకాలు చదువుంటారా మీరు? అట్లా ఎట్లా అయ్యారా టీచర్స్? అసలు మీరు టీచర్స్ అనేటువంటి పదానికి అర్హులా కాదు. అసలు మీలాంటి నీచమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళని రిమూవ్ చేసి సమానత్వపు మానవత విలువలు, గౌరవ మర్యాదలు ఈ సమాజంలో తెలిసినటువంటి ఎంతోమంది ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళకి దక్కకుండా మీలాంటి కులోన్మాదులకు ఎవడైనా అసలు కాలేజీలలో కానీ లేదా పాఠశాలలో కానీ ఎవడైనా కుల బోధన ఎవడైనా చేస్తారా? కులం పేరుతో అవహేళన చేస్తారా? కులం పేరుతో మనుషులు హింసిస్తారా? ఏంట్రా మీరు చెప్పేది? ఏంట్రా మీరు బోధించేది? ఇదా మీకు తెలిసినటువంటి జ్ఞానం? అసలు మిమ్మల్ని రాగి అనే స్థాయికి మీకు దిగజారిపోరంటే ఎంత దరిద్రంగా ఉందరా మీ పరిస్థితి. దయచేసి మారండి, మీ యొక్క ఆలోచన విధానం మారండి. పవన్ కళ్యాణ్ గారు, మీరు దీనిపైన స్పందించరు. అది జరిగే పని కాదు. ఆ విషయం నాకు తెలుసు. ఎందుకంటే ప్రశ్నిస్తే మీ సామాజిక వర్గం మీపై మళ్ళీ కక్ష కడుతుంది. మిమ్మల్ని ఇప్పటి వరకు హీరోగా చూసిన వాళ్ళు విలన్గా చూస్తారు. మీరు ఇదేమైనా మీ రూమ్లో మీరు కూర్చొని, మీ ఇంట్లో మీరు కూర్చొని, మీరు ఆఫీసులు కొని జబ్బలు జరుచుకోవచ్చు, మా వాళ్ళు బాగానే యాక్టివ్గా ఉన్నారని. వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తున్నట్టే మౌనంగా ఉండడం కూడా తప్పని చెప్పండి. తప్పును తప్పుగా ఖండించండి. అది ఖండించలేకపోతే మీ వ్యక్తిత్వాన్ని మీరు చంపేసుకున్నట్టుగా. సనాతనవాదం గొప్పది కాదు కదా సార్, మానవత్వాదమే గొప్పది. కులతత్వం గొప్పది కాదు కదా సార్, గుణమే గొప్పది. సో మీలో మానవత్వం ఉంటే, మీరు మనిషి అనుకుంటే, మనిషిని మనిషిగా గౌరవించేటువంటి రాజకీయ వ్యక్తిత్వాన్ని మీలో ఉండుంటే, రాజకీయంగా మీరు గౌరవింపబడాలంటే, అన్ని సామాజిక వర్గాల చేత సమానత్వపు ఆలోచన మీపై గౌరవ మర్యాదలు కలగాలంటే దీన్ని ఖండించండి. ఇలాంటివి నీ నియోజకవర్గంలో మళ్ళీ మళ్ళీ జరగకుండా చూడండి. లేకపోతే పుట్టగతులు ఉండవు సార్. చరిత్రలో ఎంతోమంది కలిసిపోయారు, మీరు కూడా అంతే. మీరు ఇదే పర్మనెంట్, ఇదే శాశ్వతం అనుకుంటున్నారు. ఇప్పుడు వచ్చిన పదవిని ఏం చేయాలని చెప్పి ఆలోచించడం మానేసి ఇంకో 15 ఏళ్ళ వండి ఏదో చేస్తామంటున్నారు చూడు. సిగ్గుమాలిన మాటలు, సిగ్గుమాలిన పనులు. నేనేమి ముఖ్యమంత్రిని కాదు వరాలు ఇవ్వడానికి. మరి ఎందుకు మిమ్మల్ని మీ జాతి నమ్ముకోవాలి? ఎందుకు మీ జాతి మీ వెనకాల నడవాలి? ఎందుకు మీ జాతి మిమ్మల్ని ముఖ్య చేయాలి? మీరేమో ఉప ముఖ్యమంత్రి చేసుకుని ఎవరినో ముఖ్యమంత్రులను చేసి వాళ్ళ కింద మీరేదో బానిసగా పాలేరుగా మీరు పని చేసుకుంటూ, నిజమే మీరు అన్నది కూడా కరెక్టే. అయితే చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఉంది ఈ ఆంధ్రప్రదేశ్లో, లేదంటే లోకేష్కి ఉంది. వాళ్ళిద్దరూ చెప్తే ప్రభుత్వ అధికారులు స్పందిస్తారు, ఎమ్మెల్యేలు స్పందిస్తారు, మంత్రులు స్పందిస్తారు. మీరు చెప్పినంత మాత్రం స్పందించే స్థితిలో అయితే ఆంధ్ర రాజకీయాలు లేవు. మిమ్మల్ని వాళ్ళు పాలేరుగానే చూస్తున్నారు. ఎందుకనంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, 5 సంవత్సరాల కాలంలో ఒక నెల రోజులు మీకు సీఎం పదవి ఇవ్వగలరా వాళ్ళు? ఇవ్వరు కదా. ఎందుకంటే మీ ఓటు పర్సెంటేజ్ ఎంత? 20% పైగా ఉంది, 22 26 ఎంత ఉంది మీది. సో వాళ్ళంతా 2% 5% లోపు వాళ్ళు ఉన్నారు. సో కానీ వాళ్ళకి మీరు అధికారం ఇచ్చారు. ఎందుకని? మీ దగ్గర అధికారం కావాల్సినటువంటి అంగబలం లేదు, అర్ధబలం లేదు, లేదంటే ఫైనాన్షియల్గా ఏదీ లేదు. అన్ని విషయాల్లో మనం తక్కువగా ఉన్నాం కాబట్టి మనం ముందు ఎమ్మెల్యే అవ్వాలనుకున్నాం, అయిపోయాం. ఆ ఆనందంలో మునిగి తేలుతున్నట్టున్నారు అంతే మీరు, అంతమించి మీరు ఏమీ లేదు సార్. కొన్ని సామాజిక వర్గాలు మిమ్మల్ని హీరోగా చూస్తారు. మేము కూడా ఎన్నో సినిమాలు మీరు చూసాం. మా డబ్బులు ఎన్నో తగలేసుకుని మీ సినిమాలు చూసి, జానీ సినిమాకి మాకు ఆ రోజుల్లో డబ్బులు లేకపోతే బ్లాక్లో టికెట్ కొని 10 కిలోమీటర్లు తణుకుపట్నం వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు నడుచుకుంటూ వచ్చాం. అప్పుడు ఇంటర్మీడియట్ చదువుకుంటున్నాను, మీరంటే నాకు చాలా ఇష్టం, అభిమాని. కానీ అదంతా పోగొట్టేసుకున్నారు సార్. మీరు రాజకీయాల్లోకి వచ్చి కులాన్ని ప్రాతిపదికగా మాట్లాడడం, సనాతనవాదం అని చెప్పుకోవడం, ఇవన్నీ నాకు నచ్చలే. మీలో కులాన్ని చూడలేదు, మతాన్ని చూడలేదు, హీరోనే చూశాను. ఆ హీరోలో మాకు రాజకీయాల్లో కనిపించలేదు, కనిపించరు కూడా. ఎందుకంటే మీరు మారిపోయారు సార్, మీరు మారిపోయారు. మారిపోలేదని ఏమైనా ప్రూవ్ చేయండి సార్. చూపిస్తారా? చూసే అవకాశం కల్పిస్తారా? కలవదని అనుకుంటున్నాం, కలిస్తే సంతోషిస్తాం. Thank you sir.